స్పైక్స్ పాడైపోయింది చెప్పి వదిలేసాడండి, నాకు బాగా పనికొచ్చాయి. లేకంటే జారుతుంది. అండ్ మోరోవర్ నా షూ కూడా స్లిప్పరీగా ఉంది, వాకింగ్ షూ అది. ఈ టైంలోని మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే కేదార్నాథ్తో పాటు మధ్య మహేశ్వర స్వామి దర్శనం కూడా అయిపోద్ది. Good morning guys and welcome back to another day of my all India road trip. Good morning from Chopta. Chopta నుంచి ఈరోజు మనం tungnathకి ట్రెక్ స్టార్ట్ చేసాం. ట్రెక్ సుమారుగా three point five to four kilometres ఉంటుందంట వెళ్ళడానికి, అండ్ రావడానికి అదే three point five to four kilometres. వెళ్ళి రావడానికి అయితే సిక్స్ టు సెవెన్ అవర్స్ పడుతుందంట వెళ్ళి రావడానికి, ఏది tungnath టెంపుల్కి. అది కాకుండా మనం ఇంకా పైకి ఇంకొక వెయ్యి అడుగుల పైకి, వెయ్యి మీటర్ల పైకి Chandrashila అనే పీక్ ఉందంట, అక్కడ కూడా వెళ్ళొచ్చంట. ఇదిగోండి ట్రెక్ అయితే స్టార్ట్ చేశాను. మేబీ ఇప్పుడు దాకా ఒక అర కిలోమీటర్ వచ్చి ఉంటాను. I think five థర్టీకి స్టార్ట్ చేశా. జనాలు అయితే మాత్రం చాలా ఎక్కువ మంది వెళ్తున్నారు. నైస్ వ్యూ అయితే చూసుకోండి. మార్నింగ్ మార్నింగ్ కేదార్నాథ్ కొండలు నేను బ్యూటిఫుల్గా ఉంది కదా. ఎస్, ఇదంతా ఏంటంటే కేదార్నాథ్ వైల్డ్ లైఫ్ శాంక్చురీ అంటండి. ఇప్పటివరకు ట్రెక్ అయితేనండి కేదార్నాథ్ ట్రెక్ అంటే సింపుల్గానే ఉన్నది ప్రస్తుతం వరకు. చూడండి, అరే బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ వ్యూస్ ఉన్నాయి ఇక్కడ. ఒక హోమ్ స్టే. ఇవి మనకి ఏప్రిల్ మే నుంచి ఓపెన్ అవుతుంది. ఏప్రిల్ మే నుంచి నన్ను ఎందుకు అనుకుంటున్నారా, చెప్తాను వెళ్తూ వెళ్తూ. ట్రెక్ స్టార్ట్ చేసి వన్ అవర్ అయి ఉంటుందండి. ఇంకో కిలోమీటర్ కూడా వచ్చాను లేదు తెలియదు. ఈ మధ్య ఒక మూడు నెలల ఇంట్లో బాగా బలిసి తిన్నాను కదా, వర్కౌట్ అవ్వట్లేదు. chopta అనేది two thousand six hundred seven hundred metres above sea level. ఇది ఏంటంటే ఈ త్రీ ఫోర్ కిలోమీటర్స్లో ఒకేసారి twelve hundred metres hike. So altitude problem కూడా ఉంటుంది. చూసుకుంటే పక్కనే మంచు కొండలు ఉన్నాయి కదా వెనకాతల. ఆ మంచు కొండల విషయానికి వస్తే వింటర్లో ఇది కూడా ఫుల్ స్నోతో ఉంటుంది. అప్పుడు కొంచెం ఛాలెంజింగ్గా ఉంటుంది వింటర్లో. నేను వినడం అయితే, కొంతమంది చెప్పడం అయితే ఇక్కడ లోకల్స్ ఒక రౌండ్ the year open ఉంటుందంట. నేను నిన్న నైట్ జరిగిన ఫన్నీ విషయం చెప్తాను కొంత ముందుకు వెళ్ళాక. హలో, ఈ వ్యూని అయితే ఎంజాయ్ చేయండి. ఇంకాసేపట్లో సూర్యుడు వెలుగు కూడా వాటి మీద పడబోతుంది. అప్పుడు ఇంకా అల్టిమేట్ సూపర్గా ఉంటుంది. చూడండి, కొండ మీద స్నో కూడా ఉంది. ఫ్రెష్ అయితే కాదనుకుంటున్నా, ఒక మూడు నాలుగు రోజులు అయి ఉంటుంది, వారం అయి ఉంటుంది పడి. నిన్న నైట్ జరిగిన విషయం ఏంటంటే, నైట్ నేను రెండు రోజులు కానీ రూమ్ తీసుకున్నాను. బట్ వాడు ఏంటంటే సడన్గా వచ్చి, అన్నా రెండు రోజులు ఎందుకు, ఒక రోజు ఉండండి అంటే, ఏమోరా మరి పైకి వెళ్ళి రావడానికి ఎంత టైం పడుతుంది ఏంటో తెలియదు అంటే, ఏముంది మూడు గంటలకు వెళ్ళి వచ్చేస్తారు, మూడు గంటలు వెళ్తారు, మూడు గంటలు వచ్చేస్తారు అని అంటే, సరే మరి దర్శనానికి ఎంత టైం పడుతుంది అంటే, దర్శనం ఎక్కడ ఉంది దర్శనం అన్నాడు. అదేంటది దర్శనం లేదా అని అంటే, వింటర్ టైమ్స్లో క్లోజ్ అంట దర్శనం. అటు చూసుకుంటే ఏది కేదార్నాథ్, ఏది గంగోత్రి, ఏది యమునోత్రి, ఏది బద్రీనాథ్ ఏంటంటే తెలియదు కానీ, ఏది సతోపనాథ్ తెలియదు కానీ, ఆ ఎదురుగా చూస్తుంది కేదార్నాథ్. రైట్లో రెండు రెండు టాల్ పీక్స్లో రైట్లో ఉన్నది కేదార్నాథ్ అని అనుకుంటున్నా, అక్కడ ఉన్నది సతోపనాథ్ అనుకుంటా. ఇది గంగోత్రి, అది యమునోత్రి అనుకుంటా. హిమాలయన్ పీకాక్ అనుకుంటా పక్కనే. ఎంత స్వేచ్ఛగా ఉన్నాయి కొండల్లోనే. బాగుంది కదా కలర్ఫుల్గా. మనం సిక్కింలో చూసాం, వెళ్ళిపోయింది, పారి పారిపోయింది పారిపోయింది. సిక్కింలోని పెల్లింగ్లో ఒక జూకి వెళ్ళాం కదా, అక్కడ చూసిన అలాంటివి. Look at the view again. అబ్బా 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 అబ్బా. ఇక్కడికి ఫస్ట్ టైం సూర్యుడు అయితే కనబడుతున్నాడండి. అండ్ మనం ఇంకెంత దూరంలో తెలియదు కానీ అక్కడ వరకు అయితే మాత్రం వెళ్ళాల. సుమారు త్రీ హండ్రెడ్ స్టెప్స్ ఎక్కా. ఇక్కడ నుంచి ప్రదేశం చూసుకుంటే చూడండి, వెనకాతల మంచు, ఈ కొండపై వరకు మంచు ఉన్నది. అదే tungnath temple ఏంటి, అక్కడ ఏదో ఉంది అక్కడ. Tungnath temple అదైతే కాదనుకుంటాను, పైన ఎక్కడ ఉండి ఉండాలి. ఆ పాయింట్ వరకు ట్రెక్ బాగానే ఉందండి. కానీ ఇక్కడ నుంచి వచ్చేసరికి స్టీప్నెస్ సంగతి పక్కన పెడితే చూసారా, ఐస్ కరిగి మళ్ళీ కొంచెం గడ్డకట్టిన టైము.
కాలేస్తే సర్రమని జారుతుంది. ఇక్కడ నుంచి కొంచెం క్లిష్టంగా ఉంది. ఇదిగో అలాంటి షూస్ ఉంటే బాగుండు, కానీ అలాంటి హుక్స్ లేవు. అది తీద్దామంటే అందట్లేదు. ఇలాంటివి ఉంటే మంచిది. తీసుకెళ్దాం, ట్రై చేద్దాం. ఎవరో ఇక్కడ ట్రై పైకి ఎక్కడ ట్రై చేసినట్లున్నారు. ఎందుకంటే Tungnath temple just ఇంకొంచెం దూరం ఉంది. అదే ఫైనల్గా మార్చ్లో వస్తాను అలా ఉంది. డిసెంబర్ జనవరిలో వస్తే ఇంకా తీరిపోద్ది. ఎవ్రీవేర్ స్నో. ఇవైతే కంపల్సరీగా ఉండాలి. ఇక్కడి నుంచి కొంచెం ఛాలెంజింగ్గానే ఉందండి. Why because పూర్తిగా స్నో ఉన్నది, జారుతుంది. అండ్ డెఫినెట్గా నాకు దారిలో ఆ స్పైక్ ఒకటి దొరికింది చూడండి. అది ఒకటి వేసుకున్నాను, రెండో కాలు ఖాళీగా ఉంది. నా షూ కూడా వాకింగ్ స్లిప్పర్ తీసుకొచ్చాను. నా రైడింగ్ షూ వేసుకొచ్చినా బాగుంది, కొంచెం స్లిప్పరీగా వంటకంటూ ఉంటుంది. That's it. Try చేద్దాం, ఏదో ఒకటి చేద్దాం. ఎవడో మహానుభావుడు స్పైక్స్ పాడైపోయింది చెప్పి వదిలేసాడండి. నాకు బాగా పనికొచ్చాయి. లేకంటే జారుతుంది. అండ్ మోరోవర్ నా షూ కూడా స్లిప్పరీగా ఉంది, వాకింగ్ షూ అది, సో స్లిప్పరీ. Tungnath రావడం మామూలు వ్యవహారం కాదు. మంచి సపోర్ట్ కోసం కర్రని లోనకు తోసి అప్పుడు కాలేయడం బెటర్. దీని మీద అయితే మాత్రం ఎట్టి పరిస్థితులు కాలేయకండి, ఇటు వేసినప్పుడు తప్పులేదు కానీ, because ఇది మామూలుగా జారదు, జారుతుంది ఇప్పటికే. దాని మీద కాలేసే కన్నా స్నో మీద కొంచెం కాలు కిందకు దిగినా బెటర్. Tungnath గుడి అక్కడ ఉంది. మేబీ ఇంకొక అరగంటలోపు వెళ్ళిపోవచ్చు. ఇదిగోండి ఇది పరిస్థితి. ఇక్కడ క్లోజ్ చేసింది. నైట్ అదే చెప్పాడు. కేదార్నాథ్ క్షేత్రాలన్నీ, కేదార్నాథ్ క్షేత్రాలు అండ్ బద్రీనాథ్ క్షేత్రాలు, పంచ కేదార్లన్నీ మే ట్వంటీ ఎయిత్ ఓపెన్ అవుతాయంట. బట్ ఎనీవేస్ అలా ఆగాం కాబట్టి ఇంకోటి చూసి వచ్చేద్దాం అని చెప్పి ఆగాను. కేదార్నాథ్ టెంపుల్ ఇప్పుడైతే ఆ పైన చూడండి, ఆ టాప్లో మనుషులు కనబడుతున్నారు కదా, అది Chandrashila అంటారు. చంద్రశేఖరం, Chandrashila, చంద్రశేఖరం. అదేంటంటే వినాయక చవితిలో వినే ఉంటారు కదా, చంద్రుడికి పార్వతి ఏమంటారు దాన్ని, శాపం శాపం వేస్తే అది అక్కడ అక్కడ ఉండే తపస్సు చేశాడంట. అక్కడి నుంచి తపస్సు చేస్తే శివుడు ప్రత్యక్షం అయ్యి ఆ పాప విమోచన కలిగించాడంట. అది Chandrashila. అది ఇంకొక థౌజండ్ మీటర్స్ హైట్, ఇంకో వన్ అండ్ హాఫ్ అవర్ అంత పడుతుంది. బట్ కొంచెం ట్రెక్ చూడండి ఇబ్బందికరంగా ఉంది. అదంతా పెద్ద లోయ, ఏమాత్రం చిన్న తేడా అయినా అంతే సంగతులు. నేనైతే అక్కడికి వెళ్ళట్లేదండి. ఆల్రెడీ నైన్ అయింది, త్రీ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది. పైకి వెళ్ళడం అనేది తెలియదు కదండి, కిందకి వెళ్ళడం దోలు దిగుతుంది. బట్ అంతే, రైట్ షూస్ ఉండాలి. రైట్ షూ ఉంటే రైట్ వేలో దిగొచ్చు. ఎక్కినప్పుడు బాడీ వెయిట్ ఫ్రంట్కి ఉంటుంది కాబట్టి బాగానే ఉంది. దిగినప్పుడు కూడా బాడీ వెయిట్ ఫ్రంట్కి ఉండేసరికి ముందుకు లాగేస్తుంది. ఎటువంటి ట్రెక్ కన్నా అండి ఈ కర్ర భలే పనికి వస్తుంది. ఒకటి మనం మూడో కాలు కింద ఐస్ ఉంటే, బ్లాక్ ఐస్ ఉంటే దీన్ని అలా బ్రేక్ చేస్తే కొంచెం కాలు వేసుకుని వీలుగా ఉంటుంది, బాగా ఉపయోగంలో ఉపయోగపడుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదండి వినాయకుడి గుడి. ఈ వినాయకుడి గుడిని అయితే మాత్రం కొంచెం స్నో అండ్ బ్లాక్ ఐస్ అయితే గట్టిగా ఉంది. ఇంకా అక్కడి నుంచి క్లియర్ వే, అదంతా ఇంకా ప్రాబ్లం లేదు, బ్లాక్ ఐస్ లేదు, ఏం లేదు, క్లియర్గా ఉంది. కిందకి ఇక్కడి నుంచి కూడా హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. మనం మార్నింగ్ వచ్చింది చూసారు కదా, అక్కడ ఉన్నది కిందన ఆ ప్లేస్ నుంచి ఇక్కడికి వచ్చాం. And till the top. పువ్వులు చూసారా, చుట్టూ ఉన్న పువ్వులు. ఇదిగోండి ఒకటి తీసుకున్నా, టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంది. వీటితో సిరప్ I mean స్క్వాష్లు తయారు చేస్తున్నారు, చూపిస్తాను స్క్వాష్ కూడా. The beautiful Chopta village ఇది, మంచి సీనిక్గా ఉన్నది. అండ్ మళ్ళీ రూమ్కి అయితే వచ్చేసాను. Total five hours of trek అండి. సో గైస్ ఇదేనండి నేను తీసుకున్నది అనుకంప. ఒకటికి వెయ్యి రూపాయలు. ఇందాకలో ఒక నలుగురు వచ్చారు, ఆ నలుగురు అమ్మాయిలు వస్తే వాళ్ళకి నాలుగు వేలు చెప్పాడు. సాటర్డే అయిపోయేసరికి, సాటర్డే సండే అయితే మాత్రం ఘోరంగా ఉంటుంది ప్రైస్. అండ్ ఇంకేముందండి, tungnath అయిపోయింది, విజిట్ అయిపోయింది.
నాకు ఒక రకంగా హెల్ప్ చేసింది రూమ్ వాడే. సో నేను నా రూమ్ అబ్బాయి అనండి చెప్పాడు, అన్నా మీరు ఎందుకు రెండు రోజులు, నేను యాక్చువల్గా రెండు రోజులు అడిగాను. అంటే ఈరోజు మార్నింగ్ ట్రెక్ స్టార్ట్ చేసి మళ్ళీ వచ్చి రెస్ట్ తీసుకుందాం అని అనుకున్నాను. ఎంత టైం పడుతుంది ఏంటి అనేది క్లారిటీ లేదు కదా. ఫైవ్ కిలోమీటర్స్ అన్నారులేండి ట్రెక్. ముందు నుంచి చెప్తున్నా six to seven hours trek అన్నా, six to seven hours trek అని చెప్తున్నారు. కానీ బట్ ప్రాబ్లం ఏంటంటే మరీ స్టీప్గా ఉంటే కాళ్ళు పీకుతాయి, అంత రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను. సో వాడే చెప్పాడు, మీ లగేజ్ అంతా నీట్గా ప్యాక్ చేసుకు ఉంచుకోండి, మీరు ఎందుకు రెండు రోజులు తీసుకుంటారు, మీ లగేజ్ మేము భద్రంగా పెడతాం, ఈ రూమ్లోనే పెడతాము, వన్ డేకి తీసుకోండి, ఒకవేళ మీరు ఒకవేళ రావడం లేట్ అయితే ఆఫీస్లో ఎక్కడ పెడతాము అన్నాడు. అవునా అలాగా అని చెప్పి ఇంకేమున్నది, ఫైవ్ ఓ క్లాక్ బయలుదేరాను. ఫైవ్ థర్టీకి, ఫైవ్ థర్టీ తర్వాతే వెళ్ళాను, వచ్చాను. ఫైవ్ థర్టీ అంటే లెవెన్ కల్లా వచ్చేసాను. ఫైవ్ అండ్ హాఫ్ అవర్స్లో క్లోజ్ అయిపోయింది. వెళ్ళేటప్పుడు అంత ఎక్కువ బ్రేక్స్ ఏం తీసుకోలేదు, కానీ వచ్చేటప్పుడు మాత్రమే ఎక్కువ బ్రేక్స్ తీసుకున్నాను. ఎక్కువసేపు ఎక్కువ కూర్చుండిపోయాను ఫోన్లో అవి మాట్లాడుకుని. ఫైవ్ అవర్స్ రాను పోను నాకే ఫైవ్ అవర్స్ పట్టింది. సో మంచి ఎనర్జెటిక్గా ఉంటే మాత్రం వెళ్ళడానికి ఒక రెండు గంటలు, రావడానికి ఒక గంటన్నర, మూడున్నర గంటల్లో కంప్లీట్ చేసుకోవచ్చు. కానీ టాప్ పైన టాప్ క్లాస్. Chandrashila కి అయితే వెళ్ళలేకపోయానండి. ఎందుకు అనంటే ఆల్రెడీ ముందే బ్లాక్ ఐస్ వల్ల జారుతుంది. స్పైక్స్ ఉండుంటే ధైర్యం చేద్దును, ఆ షూకి స్పైక్స్, ఐరన్ స్పైక్స్ లేవు కాబట్టి Chandrashila కొంచెం స్టీప్గా ఉన్నది, డేంజరస్గా ఉన్నది, అక్కడ ఏమైనా అయితే ఇబ్బంది కదా అని చెప్పి వెళ్ళడం మానేశాను. బట్ tungnath అయితే దర్శనం కంప్లీట్ అయిపోయింది. అండ్ మీరు కూడా విజిట్ చేయడానికి పూర్తి వివరాలు ఈ వీడియోలో ఉన్నాయి కాబట్టి don't forget to like, subscribe and share వీలైతే మీ ఫ్రెండ్స్కి. చూస్తున్నారు కదా వెనకాతల మంచు కొండలు దూరాన. ఇంకా నాకు తెలిసి ఈ రోజుతో ఆ మంచు కొండల నుంచి దూరంగా మూవ్ అయిపోతాం. ఊకీమాత తర్వాత ఊకీమాత ఏమో ఏం లేదు అంటే అదే కేదార్నాథ్కి బదులుగా విజిట్ చేసేది ఊకీమాత. సిగ్నల్ సిగ్నల్ అయితే లేవండి సరిగా. ఊకీమాత ఎంత డిస్టెన్స్ అనేది తెలీదు, కమ్సే come twenty five to thirty kilometres ఉండొచ్చు. ఊకీమాత వెళ్ళి ఊకీమాత కూడా దర్శనం చేసేసుకుంటాను. Why because time కేవలం ట్వెల్వ్ థర్టీ అయింది. ట్వెల్వ్ థర్టీ అని అంటే మేబీ వన్ అండ్ హాఫ్ అవర్లో వెళ్ళిపోవచ్చు. That's it. అన్నీ రెడీ చేసుకున్నాను, బైక్ మీద కూర్చున్నాను. అండ్ ఒక్కసారి మరొక్కసారి chopta chopta వ్యూ అయితే చూసి అండి. ఆ రెడ్ కలర్ ఫ్లవర్స్తోనే జ్యూస్ చేస్తారు, బాగుంది. అవి డైరెక్ట్గా కూడా తిన్నాను. మనం వెళ్ళింది ఆ కొండ అవతల వైపు, కొండ అవతల వైపు ఇంకొక కొండ ఉన్నది. చూస్తున్నది ఇది ఊకీమఠలోని ఊకీమఠలోని ఓంకారేశ్వర స్వామి టెంపుల్. కేదార్నాథ్ ఎప్పుడైతే క్లోజ్ అయి ఉంటుందో ఇక్కడ కేదార్నాథ్ స్వామి ఒక విగ్రహాన్ని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెడతారు.
ఇదే ఊకీమఠ్లోని ఓంకారేశ్వర్ టెంపుల్. ఇక మళ్ళీ తిథి ప్రకారం మే ఐదున ఎప్పుడో ఉన్నది. ఆ ఆ టైంలో మంచు కురిసినా కురవకపోయినా ఆ తిథి ప్రకారం ఆ విగ్రహాన్ని ఇక్కడి నుంచి తీసుకెళ్తారు. అండ్ అక్కడ చూసుకుంటే అది మన కేదార్నాథ్. కేదార్నాథ్ ఆ కొండల వైపు ఉన్నది. కరెక్ట్గా ఆ మంచు కొండల నుంచి ఇక్కడ తీసుకొచ్చి ఆ విగ్రహాన్ని ఇక్కడ పెడతారు. ఇది ఈ మధ్య కట్టింది అయితే కాదండి, పూర్వం నుంచే ఇదంతా. ఈ స్ట్రక్చర్ కూడా చూసుకుంటే ఎప్పుడుదో ఇది. ఈ మధ్య జనాల కోసం అని తెచ్చి పెట్టడానికి కాదు, ఎప్పటి నుంచో వస్తున్న ఆనవాయితీలే. కష్టతరం అని చెప్పి ఇక్కడికి వచ్చి తీసుకొచ్చి ఇక్కడ చేస్తూ ఉంటారు నిరంతరం. ఇది గుడి ఆవరణ అంతాను బాగుంది. ఇక్కడికి వస్తే ఈ టైంలోని మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే కేదార్నాథ్తో పాటు మధ్య మహేశ్వర స్వామి దర్శనం కూడా అయిపోద్ది. దర్శనం అయిపోతే అయిపోయిందండి. నెక్స్ట్ ఎక్కడికి అనేది ఒకసారి బండి పైకి వెళ్ళి చూసి మాట్లాడదాం. చిన్న చిన్న సందుల్లో ఉన్నది గుడి వెనకాతల. అది చూసుకుంటే బద్రీనాథ్ అండ్ కేదార్నాథ్ సమితి సమితికి సంబంధించిన బిల్డింగ్. బిల్డింగ్లో మొత్తం ఈరోజు మధ్యమహేశ్వర్కి వెళ్ళినా వెళ్ళకపోయినా, కేదార్నాథ్కి వెళ్ళినా వెళ్ళకపోయినా రెండు విగ్రహాలు ఇక్కడే ఉన్నాయి. ఇక్కడే దర్శనం అయిపోయింది. ఈ రోజుకి first time guys road view. And ఇప్పుడు ప్రస్తుతం అయితే ఊకీమాత నుంచి రుద్రప్రయాగ్ వైపు వెళ్తున్నాను. రుద్రప్రయాగ్లో ఏంటంటే కోటేశ్వర టెంపుల్ అని ఒకటి ఉన్నది, అది చూ అది చూడడానికి వెళ్తున్నాను. ఎస్, అక్కడ చూస్తున్నారు కదా రివరు, అది మన కేదార్నాథ్ నుంచి ప్రవహిస్తున్న మందాకిని రివర్ అది. ఈ మందాకిని వెళ్ళి అలకనందల అలకనందతో కలిసింది రుద్రప్రయాగ్ అనుకుంటాను. ఎగ్జాక్ట్గా తెలియదు, చూసి చెప్తాను. గైస్ రుద్రప్రయాగ్ అది రుద్రప్రయాగ్ ఘాట్ అండ్ రోడ్ ఉంది. నా రైట్లో నుంచి మందాకిని రివరు, ఈ కొండ అవతల పక్క అలకనంద రివర్ జాయిన్ అవుతున్నాయి. చిన్న టనల్ నుంచి అవతలకు వెళ్ళాల్సి ఉంటుంది. ఇదిగోండి అది అలకనంద రివర్. లాస్ట్ ఈరోజు vlog Tungnath trek and Ukhimath Kedarnath alternate మనకి కంప్లీట్ అయిపోయిందండి. హోప్ మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. నేను రూమ్ అయితే తీసేసుకున్నాను. This పెద్ద బ్రాడ్ రూము వెయ్యి రూపాయలకి బాగుంది. అంటే ఎక్కడో కాదు, రుద్రప్రయాగ ఒక ఐదు కిలోమీటర్ల దూరం. ఈరోజు ఎందుకు ఆగాను అంటే కోటేశ్వర మహాలయం ఉన్నది. కోటేశ్వర మహాలయం చూసుకొని దేవప్రయాగ సంఘం జస్ట్ వ్యూ చూసుకొని అక్కడి నుంచి రిషికేశ్ వెళ్ళిపోతున్నాను. అండ్ అసలు విషయానికి వస్తే నిన్నటిదాకా మౌంటైన్స్, పీక్స్, ఇప్పుడు వాటి నుంచి వచ్చే వ్యూ చూడండి. మందాకిని నది వ్యూ అక్కడి నుంచి ఇలా రుద్రప్రయాగ వెళ్ళి దేవప్రయాగ వెళ్ళి దేవప్రయాగ దగ్గర రుద్రప్రయాగ దగ్గర దేవప్రయాగ దగ్గర అనుకుంటాను అలకనందతో కలుస్తుంది. So that's all guys. Hope you guys are enjoying మా వీడియోస్. ఈ వ్లాగ్ కూడా మీ అందరికీ నచ్చే ఉంటుందని ఆశిస్తున్నాను. సో కాబట్టి don't forget to give me a like, don't forget to subscribe to my channel Singam Wheelz, and keep supporting my all India road trip. Thank you for watching my videos. Good night.